శ్రీశంకర సుత ఉమానందన సిద్ధి వినాయక శ్రీ గజానన లంబోదర విఘ్నేశ్వర గణేశ గణపతి జగద్రక్ష.
మహాభారత సంగ్రామంలో అత్యంత కీలకమైనటువంటి ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఆ యుద్ధ విశేషాలను ధృతరాష్ట్రుడికి సంజయుడు ఏ విధంగా వివరించాడో ఇప్పుడు మనం చూద్దాం. ఆ వివరాల్ని సంజయ రాయభారమని, యుద్ధ నివేదన అని పిలుస్తారు. అందులోని ముఖ్య విషయాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. యుద్ధ ప్రారంభానికి ముందే వేదవ్యాస మహర్షి ధృతరాష్ట్రుడికి యుద్ధాన్ని చూసేందుకు వీలుగా కంటి చూపును ప్రసాదిస్తానంటాడు. కానీ తన పుత్రుల వినాశనాన్ని చూడలేనని ధృతరాష్ట్రుడు నిరాకరిస్తాడు. దాంతో వ్యాస భగవానుడు సంజయుడికి దివ్య దృష్టిని ప్రసాదించి దీనివల్ల సంజయుడు యుద్ధభూమిలో ఎక్కడ ఏం జరుగుతున్నా, ఎవరు ఏమనుకుంటున్నా నేరుగా చూడగలడని మరియు వినగలడని అతనికి వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతాడు వేదవ్యాస మహర్షి. తర్వాత సంజయుడు యుద్ధభూమికి వెళ్ళిపోతాడు. యుద్ధభూమికి వెళ్ళినటువంటి సంజయుడు గురించి ధృతరాష్ట్రుడు ఆత్రంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా పది రోజుల యుద్ధం ముగిసిన తర్వాత ఆ పద పదో రోజు సాయంత్రం సంజయుడు ధృతరాష్ట్ర మహామునికి వచ్చి యుద్ధ విషయాలను వివరిస్తూ ఉన్నాడు. ఆ వివరాల్లో పది రోజుల యుద్ధం పూర్తయి భీష్ముడు అంపశయ్యపై పడిపోయాడని సంజయుడు ధృతరాష్ట్రుడికి ఆ చేదు వార్తను చెబుతాడు. ఆ పై పది రోజుల యుద్ధం గురించి వెనక్కి వెళ్ళి వివరంగా వివరించడం ప్రారంభించాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలవడానికి ముందే అర్జునుడు విషాదంలో మునిగిపోయి ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు చేసినటువంటి గీతోపదేశాన్ని సంజయుడు అక్షరాల ధృతరాష్ట్రుడికి వినిపిస్తాడు. ఎత్ర యోగేశ్వర కృష్ణు అంటూ చివరిగా ఎక్కడైతే కృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ విజయం ఉంటుందని ధృతరాష్ట్రుణ్ణి హెచ్చరిస్తాడు సంజయుడు. ఇప్పుడు ఆ విషయాలేంటో మనం చూద్దాం. సంజయుడు ధృతరాష్ట్రుడి వద్ద మంత్రిగా ఉన్నప్పటికీ యుద్ధ విషయాలను చెప్పేటప్పుడు ఎప్పుడూ అబద్ధం కూడా చెప్పలేదు. కా పా కౌరవుల తప్పులను చెబుతూనే పాండవుల పరాక్రమాన్ని ఉన్నదున్నట్లుగా వివరించాడు. ధృతరాష్ట్రుడు తన కొడుకుల విజయం గురించి ఆశగా అడిగినా సంజయుడు మాత్రం ధర్మం ఎటు ఉంటే విజయం అటు ఉంటుందని స్పష్టం చేసేవాడు. ఇలా వివరిస్తూ సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు కురుక్షేత్ర యుద్ధంలో పాండవ మధ్యముడైనటువంటి అర్జునుని గురించి వివరిస్తూ, కౌరవసేనలో ఉన్న వారంతా నా బంధువులే, గురువర్యులు, తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, వారి పిల్లలు, అలా ఉన్నటువంటి వారితో నేనెలా యుద్ధం చేయగలను అంటూ తన చేతిలో ఉన్నటువంటి గాండీవాన్ని పడవేసి ఎంతో శోక వ్యాకులచిత్తుడై రథంలో చితికిల పడిపోయి, ఓ దేవకీనందన, నాకు ఈ యుద్ధం చేయాలని లేదు, వాళ్ళు నన్ను చంపినా సరే అది నాకు ఇష్టమే అని చెప్పగా, నువ్వు వాళ్ళను చంపితే ఏ వర్ణ సంకరం కలుగుతుందో వారు నిన్ను చంపినా అదే వర్ణ సంకరం జరుగుతుంది. అజ్ఞానంలో మునిగిపోయి నీ ధైర్యాన్ని కోల్పోకు అని హెచ్చరించాడు శౌరి. దానికి అర్జునుడు, శత్రుపక్షంలో ఉన్నవారంతా నా బంధువులే కదా, వాళ్ళని చంపి అనుభవించే రక్తాన్న భోజనం కన్నా భిక్షాన్న యోగమే మంచిది. వా నా వాళ్ల చావుతో సంక్రమించే రాజభోగాలు నాకు అవసరం లేదు. నా మనసు ఎనలేని మనోవేదనకు గురైంది. నా మంచి చెడ ఏమిటో నాకు తెలియడం లేదు. ఈ దుఃఖం ఎలా వదులుతుందో నాకు తెలియడం లేదు అన్నాడు అర్జునుడు. ఓ గోపాల, నిర్ణయ జ్ఞానాన్ని కోల్పోయాను నేను. నిన్నే శరణు కోరుతున్నాను. ఎవరి కర్తవ్యం వారు నిర్వహించుకోవడమే మంచిదే, కానీ నా పరిస్థితి వల్ల నేను అలా చేయలేకపోతున్నాను. ఇటువంటప్పుడు గురుబుద్ధిర్విశేషత అన్నారు ఆర్యులు. అందుచేత నిన్నే గురువుగా భావించి నీ శిష్యుడినే నేను అర్థిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను. ఏది చేయడం వల్ల నాకు శ్రేయస్సు కలుగుతుందో నీవే ఆజ్ఞాపించు, ఆ భారం నీదే అన్నాడు అర్జునుడు. నన్నే ఆశ్రయించడం, నా మీదే భారం ఉంచడం అనే వాటికన్నా శ్రేయస్కరమైనటువంటి పనులేము లేవులే అంటూ చెబుతూ ఉన్నాడు భగవానుడు అర్జునుడికి. అజ్ఞానిలా శోకించకు. జ్ఞానులు పండితులు అయిన వారెవరు చావు పుట్టుకల గురించి చింతించరు. మరణం శరీరానికే కానీ ఆత్మలకు లేదు. మనం మాసిపోయిన దుస్తులన్నీ వదిలి చక్కటి చలువ చేసిన వలువలను ధరించినట్లే ఆత్మ అశక్తమైన శరీరాలను విడిచి కొత్త దేహాలను ధరిస్తుంది. ఆ ఆత్మను నీరు తడపలేదు, నిప్పు కాల్చలేదు, గాలి ఆరబెట్టలేదు, అస్త్రశస్త్రాలు దాన్నేమీ చేయలేదు. అవి శాశ్వతమైనవి. అందువల్లే ఓ అర్జున, ఆత్మకు చావు పుట్టుకలు లేవు. నేను చెప్పినది విశ్వసించితే దుఃఖించకు. ఉన్నాయి అనుకుంటే దుఃఖించవలసిన అవసరం లేదు. ఎందుకంటే పునర్జన్మించే వాటి కోసం దుఃఖించడం అజ్ఞానం. పుట్టిన ప్రాణికి చావు తథ్యం అనుకుంటే దుఃఖించడం దేనికి? అందువల్ల ఆత్మతత్వవేత్తవై మోహం త్యజించు. ఆత్మను చంపుతున్నానని అనుకునేవాడు, ఆత్మ చనిపోయిందని భావించేవాడు, వీళ్ళిద్దరు కూడా అజ్ఞానులలో అగ్రగణ్యులని గుర్తించు, యుద్ధానికి సిద్ధపడు అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. పార్థ, నువ్వు క్షత్రియుడివి. క్షత్రియుడికి యుద్ధమే సిద్ధి స్వర్గం అని నువ్వు మర్చిపోకు. నువ్వు సమర విముఖుడవైనట్లయితే పరంలో అమరులు కూడా నీ యందు విముఖులవుతారు. దుర్యోధనాదులు నిన్ను హేళన చేస్తారు, అవమానిస్తారు, పిరికి వాడవంటారు. ఎలా చూసినా యుద్ధం చేయడమే నీ కర్తవ్యం.
గెలిచావా ఇహలోక రాజభోగాలు పొందుతావు, మరణించావా పరలోకంలో స్వర్గభోగాలు పొందుతావు అంటూ ఈ విధంగా కర్మఫలాలయందు సముడవై యుద్ధం చేసినట్టయితే నిన్ను ఏ రకమైన పాపం అంటదు. ఇది ఆత్మతత్వ ప్రతిపాదితమైనటువంటి విషయం అని చెప్పసాగాడు శ్రీకృష్ణ భగవానుడు. కుంతీపుత్ర మధ్యమ, దుఃఖం మానివేసి సర్వసుఖప్రదమైన జ్ఞానాన్ని ఆశ్రయించు అంటూ హితబోధ చేయసాగాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇంకా నాశనరహితమైన ఈ నిష్కామ కర్మయోగం ఆదికాలంలో సూర్యుడికి నేను చెప్పాను, మళ్ళీ ఇన్నాళ్లకు నాకు ఇష్టడమైన నీకు చెబుతూ ఉన్నాను అనగా అర్జునుడు కృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఓ కృష్ణ, నీవు మాతో పాటే పుట్టినవాడివి. సూర్యుడు అత్యంత ప్రాచీనుడు. నువ్వు ఆయనకు బోధించానని చెబుతున్నావు. ఇందులో ఉన్న మర్మాన్ని నాకు వివరించమని కోరాడు అర్జునుడు. ఓ కౌంతేయ, మనం ఈ రూపాలతో ఈ పేర్లతో జన్మించడానికి ముందు మరెన్నో జన్మలనెత్తాం. వాటిని నువ్వు మర్చిపోయావు, నాకు గుర్తుండిపోయావు. చావు పుట్టుకలు లేని శాశ్వతుడైనటువంటి ధర్మ నాశనం జరిగే వేళ స్వకీయాయ మాయతో ప్రభవించి అధర్మాన్ని అణచివేసి ధర్మాన్ని ఉద్ధరిస్తూ ఉంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. సాధుజన సంరక్షణార్థం, దుష్టజన శిక్షణార్థం, ధర్మ సంస్థాపనార్థం యుగయుగాన నేను జన్మిస్తూనే ఉన్నాను. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎవరైతే నా ఈ జన్మ కర్మల అంతర్దివ తత్వాలను అవగాహన చేసుకోగలుగుతారో వారు పునర్జన్మ రహితులై నాయందే లీనమవుతారు. అర్చన, మానవుడు నన్నెలా భావిస్తాడో నేను వారిని కూడా అలాగే భావిస్తాను, ఎలా సేవిస్తారో అలాగే సేవిస్తాను అన్నాడు. ఓ వీర్యవంతుడా, కర్మలన్నీ యజ్ఞ రూపాలే. యజ్ఞమందరి శేషాన్నం అమృత తుల్యం. అది భుజించడం వల్ల పరబ్రహ్మమును పొందవచ్చు. నేను చెప్పిన అనేక విధాలైన యజ్ఞాలలో ఏ ఒక్కటి ఆచరించని వాడికి ఇహలోకంలో సుఖం లేదు. ఇహంలోనే సుఖపడిన వాడు పరంలో సుఖపడడం కష్టం కదా. జ్ఞానరహితుడు, శ్రద్ధారహితుడు, సంశయభరితుడు అయిన వాడు వృద్ధి పొందలేడు. కాబట్టి నీ మనోగత సంశయాలను కూడా జ్ఞానఖడ్గంతో నరికివేసి నిష్కామ కర్మ యోగివై లే. నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు అంటూ హితబోధ చేయసాగాడు శ్రీకృష్ణ భగవానుడు. ఎవడు నన్నే స్మరిస్తూ తుది శ్వాసను విడుస్తున్నాడో వాడు నన్నే చెందుతూ ఉన్నాడు, నాలోనే ఐక్యమవుతూ ఉన్నాడు. శ్వేతవాహన, ప్రళయంలో ప్రాణికోటి సమస్తం నాయందే లీనమవుతుంది. కల్పాదిని తిరిగి నా నుంచే పునర్భవిస్తుంది. అనన్యాక్షింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే సర్వకాల సర్వావస్థల్లోనూ నన్నే ధ్యానిస్తారో వాళ్ళ క్షేమాలన్నింటినీ నేనే వహిస్తున్నాను. పత్రమో పుష్పమో పండ్లో నీరో ఏదైనా సరే ఫలాపేక్షరహితంగా నాకు సమర్పించినప్పుడే వాటిని నేను ప్రేమతో స్వీకరిస్తాను. నాయందే మనసు లగ్నం చేసి స్థిరచిత్తుడవై నన్నే ఆరాధిస్తే నన్ను పొంది తీరుతావు అని చెప్పాడు శ్రీకృష్ణ భగవానుడు పార్థునికి. అప్పుడు సర్వాంతర్యామి అయినటువంటి ఓ స్వామి, నీ యొక్క విశ్వరూప సందర్శనం నేను కోరుతూ ఉన్నాను. దయచేసి తప్పక మీ విశ్వరూపాన్ని ప్రదర్శించమని కోరాడు అర్జునుడు. విశ్వరూప సందర్శన యోగాన్ని మనం తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం.